అగ్నిమాపక కేంద్రం ఏర్పాటుకు స్థలం పరిశీలన త్వరలో అగ్నిమాపక కేంద్ర భవనం నిర్మాణం చేపడతాం అగ్నిమాపక జిల్లా ఎస్పీ కోవ్ నియోజకవర్గంలో బుచ్చిరెడ్డిపాలెంలో నిర్మించనున్న అగ్నిమాపక కేంద్రం భవన నిర్మాణ స్థలాన్ని అగ్నిమాపక జిల్లా ఎస్పీ తన సిబ్బందితో సోమవారం పరిశీలించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటివరకు బుచ్చిరెడ్డిపాలెం పంచాయతీ డంపింగ్ యార్డ్ గా ఉన్న స్థలాన్ని భవన నిర్మాణానికి కేటాయించారని ఇక్కడ చెత్త ఎక్కువగా ఉండటంతో ఈ ప్రాంతంలో ఉన్న చెత్తను తరలించేందుకు స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గడ్డి చొరవతో తెరడిస్తున్నామని త్వరలో భవన నిర్మాణానికి భూమి పూజ చేపడతామన్నారు భవన నిర్మాణానికి నిధులు మంజూరయ్యాయని భవన నిర్మాణం నిరుపయోగం కాకముందే భవనాన్ని నిర్మించేందుకు చర్యలు చేపడుతున్నామని ఆయన తెలిపారు అదే విధంగా అగ్నిమాపక కేంద్రంకు నగర పంచాయతీ ఆధ్వర్యంలో సీసీ రోడ్డు కూడా నిర్మించేందుకు చర్యలు చేపడుతున్నామన్నారు ఆయన వెంట అగ్నిమాపక సిబ్బంది ఉన్నారు ఇక్కడ మనకి ఈ ఈ మనకి ముప్పై సెంట్లు రెవెన్యూ డిపార్ట్మెంట్ వల్ల అగ్ని మార్పు కేంద్రం ఇచ్చారు అయితే ఇక్కడ విపరీతమైనటువంటి ఈ క్యాబ్ పోస్ట్ ఉండటం వల్ల దీన్ని రీప్లే చేయడానికి మనం ఎమ్మెల్యే గారి యొక్క సహాయం సహకారాలు అడిగాము ముగ్గురు ఎమ్మెల్యే గారికి వాళ్ళు ఇమీడియట్గా స్పందించి వాళ్ళ యొక్క మిషన్లు ఫస్ట్ ఫ్లేవర్ పెట్టి వాళ్ళ కొందరిని దిల్పొందించి చక్కగా మనం ఈ డెబ్బై కింద షిఫ్ట్ చేస్తున్నారు ఇక్కడ అగ్నిమాపక శాఖ సంబంధించినటువంటి భూ నియోజకర్గానికి సంబంధించినటువంటి అగ్నిమాపక కేంద్రానికి ఆల్రెడీ టెండర్లు పిలవడం జరిగింది ఈ డబ్బు యార్డ్ వలన లేట్ అయిపోతుంది నిధులు మళ్ళా ఎక్కడన్నా ల్యాబ్స్ అవుతాయి అని ఆ విషయాన్ని మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి వెంటనే వాళ్ళు స్పందించి ఇటు ఈ డబ్బు యాడ్ని ఈ పక్కనే షిఫ్ట్ చేయడం జరిగింది మేడం గారు ఈ డబ్బు యాడ్ అయిపోయిన వెంటనే ఈ కాంట్రాక్టర్ గారిని మేడం గారిని వాళ్ళకు కలిసి కార్యక్రమం నిర్వహించింది ఈ కార్యక్రమం అలాగే మాకు ఇచ్చినటువంటి ఈ డబ్బు యాడ్కి ఈ మాకు ఈ ఏదైతే ఈ కాలవ కట్టుందో దాని మీద సిసి రోడ్డు కూడా మున్సిపల్ కమిషనర్ వాళ్ళు మున్సిపల్ అజార్టీ శాంక్షన్ చేస్తామని చెప్పారు ఎందుకంటే మాకు రోడ్డు కూడా ఈ యొక్క బండ్ పైన మాకు ఏర్పాటు చేసుకుంటారు గారు సహకారంతో వాళ్ళు కూడా ఆ రోడ్డు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు త్వరలో ఇక్కడ భూమి పూజ అగ్నిమాప కేంద్రం ప్రారంభించడానికి భూమి పూజ అనేది